Srisaila దివ్యక్షేత్రం ఇలలో వెలిసిన కైలాసం యుగ యుగాల నుండి ఎందరెందరో హర్షపదాముగులుగా పరగణితికి స్థావరమైన ఆధ్యాత్మిక ధామం. భూమండలానికి నాభిస్థానమైన ఈ పుణ్యస్థలం నిత్య నైమిత్తిక పూజారంభ సంకల్పంతో చెప్పే స్థల సూచకకు కేంద్రం. ఎన్నో పురాణాల్లో, రామాయణ, మహాభారత, భాగవతాల్లో, మరెన్నో సంస్కృత, తెలుగు, కన్నడ, తమిళ, మరాఠీ గ్రంథాల్లో, జానపద గాథలతో ఈ క్షేత్ర ప్రస్తావన విధిగా ప్రస్ఫుటం. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా భాసిల్లే ఈ క్షేత్రాన్ని రోజు వేలాది మంది భక్తులు దర్శిస్తున్నప్పటికీ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర తదితర ప్రాంతాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు దర్శిస్తారు. ఈ నెల పద్దెనిమిది వరకు అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. శ్రీశైల మహాక్షేత్రంలో జరిగే పలు వార్షికోత్సవాల్లో అత్యంత ప్రధానమైనవి బ్రహ్మోత్సవాలు. కాగా Srisailam లో ఏటా రెండుసార్లు బ్రహ్మోత్సవాలు జరగటం విశేషం. మకర సంక్రమణ పుణ్యకాలాన్ని పురస్కరించుకొని సంక్రాంతి బ్రహ్మోత్సవాలు జరుగుతుండగా మాఘమాసంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. సంక్రాంతి బ్రహ్మోత్సవాలు పంచాహ్నిక దీక్షతో ఏడు రోజుల పాటు, మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు సాహ్నిక దీక్షతో పదకొండు రోజుల పాటు నిర్వహించడం సంప్రదాయం. సాక్షాత్తు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని ఆధ్వర్యంలో నిర్వహించబడే ఉత్సవాలు కాబట్టి వీటికి బ్రహ్మోత్సవాలని పేరు. శ్రీశైలేశుని బ్రహ్మోత్సవాలు బ్రహ్మదేవుని ఆధ్వర్యంలో క్షేత్రపాలకుడైన వీరభద్రస్వామి పర్యవేక్షణలో శివ పరివార దేవతల్లో ఒకరైన చండీశ్వరుని నాయకత్వంలో జరుగుతాయని ప్రతీతి. అయితే దేవదేవుడైన మల్లికార్జున మహాలింగ చక్రవర్తికి జరిగే గొప్ప ఉత్సవాలు కాబట్టి వీటికి బ్రహ్మోత్సవాలు అంటారనే భావన కూడా ఉంది. బ్రహ్మోత్సవాల్లో నేటి నుంచి రోజు స్వామివార్లకు వాహన సేవలు జరుగుతాయి. ఈ వాహన సేవలో వరుసగా భృంగి వాహనం, హంస వాహనం, మయూర వాహనం, రావణ వాహనం, పుష్ప పల్లకీ సేవ, గజవాహనం, మహాశివరాత్రి రోజు ప్రభోత్సవం, నంది వాహనం, మరుసటి రోజు రథోత్సవం, ఆలయ పుష్కరంలో తెప్పోత్సవం జరుగుతాయి. ఈ వాహన సేవల్లో స్వామి అమ్మవారిని విశేషంగా పుష్పాలతో వివిధ ఆభరణాలతో అలంకరింపజేసి ఆలయ ప్రాంగణంలోని అక్క మహాదేవి అలంకార మండపంలో వేంపేచేసి వైభవోపేతంగా పూజాధికాలు నిర్వహిస్తారు. తరువాత స్వామి అమ్మవార్లకు గ్రామోత్సవం నిర్వహించబడుతుంది. గ్రామోత్సవంలో ఆలయ రథవీధి గుండా నందీశ్వరుని ఆలయం వరకు, అక్కడి నుండి క్షేత్రపాలకుడైన బయలు వీరభద్రస్వామి ఆలయం చెంతకు తీసుకొస్తారు. తిరిగి అక్కడి నుండి ప్రధాన ఆలయం వరకు స్వామి అమ్మవారిని ఊరేగిస్తారు. కేవలం ఒక్క Srisailam క్షేత్రంలో మాత్రమే జరిగే పాగాలంకరణ ఎంతో ప్రత్యేకతను కలిగి ఉంది. వివాహాల్లో పెండ్లి కుమారునికి తలపాగా చుట్టడం ఒక సంప్రదాయం. ఈ ఆచారమే శ్రీశైల ఆలయంలో పాగాలంకరణ పేరుతో ఆనవాయితీగా కొనసాగుతోంది. ఈ పాగాను స్వామివారి గర్భాలయ విమాన శిఖరం నుండి ముఖమండపంపై ఉండే నందులను అనుసంధానం చేస్తూ అలంకరింపజేయటం జరుగుతుంది. పాగాలను సమర్పించే భక్తులు నియమంతో భక్తిని మేళవించి రోజుకు ఒక మూర చొప్పున సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు మూరల పొడవుతో ఈ పాగాలను నేస్తారు. కాగా ఈ పాగాలను అలంకరింపజేసే వ్యక్తి దిగంబరుడై పాగాను అలంకరింపజేస్తాడు. దిగంబరుడై పాగాను అలంకరింపజేయవలసి ఉన్నందున పాగాలంకరణ సమయంలో ఆలయంలో విద్యుత్ సరఫరాను పూర్తిగా నిలిపివేస్తారు. చెమ్మ చీకట్లో ఈ పాగాలంకరణ చేయటం ఎంతో నేర్పుతో కూడుకున్న పని. ఆనవాయితీ ప్రకారం ప్రకాశం జిల్లా హస్తినాపుర గ్రామానికి చెందిన పృథ్వీ వెంకటేశ్వర్లు తాను స్వయంగా తెచ్చిన పాగాతో పాటు ఇతర భక్తులు ఇచ్చిన పాగాలను స్వామివారి ఆలయానికి అలంకరిస్తారు. పాగాలంకరణ పూర్తయిన వెంటనే శ్రీ స్వామి అమ్మవార్లకు బ్రహ్మోత్సవ కళ్యాణం నిర్వహించబడుతుంది. కన్నుల పండుగగా జరిగే ఈ కళ్యాణోత్సవంలో స్వామివారు తలపై ఒకవైపు గంగమ్మను, మరోవైపు నెలవంకను, మెడలో రుద్రాక్షమాలతో పాటు పలు ఆభరణాలను, ముదుట విభూతి రేఖలను, పట్టు వస్త్రాలను ధరింపజేసి పెండ్లి కుమారునిగా తయారవుతారు. అమ్మవారు నుదుట కళ్యాణ తిలకాన్ని, బుగ్గన చుక్కను, సర్వభరణాలను ధరించి జర్రి అంచుల పట్టుచీరతో స్వామికి సరజోడి నిపుస్తారు.